పామిడి మండలంలో ఆర్ఐగా పనిచేస్తున్న ఎస్ క్రాంతి కుమార్ ఆర్ఐ గారు, రెవెన్యూ ఇన్స్పెక్టర్ గారు 6,000 రూపాయలు శేషాద్రి అనే ఒక రైతు వద్ద నుండి లంచం తీసుకుంటూ ఉండగా మధ్యాహ్నం 2:30 గంటల ప్రాంతంలో రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. ప్రస్తుతానికి ఆ శేషాద్రి మరియు అతని తమ్మునికి సంబంధించిన భూమిని మ్యూటేషన్ కోసం ఒక్కొక్క దానికి 5,000 రూపాయలు లంచం అడగడం జరిగింది. ఆయన ఇచ్చుకోలేను అని చెప్పినా కూడా నేను ఇవ్వాల్సిందని చెప్పని చివరిగా 3,000 రూపాయలని ఇవ్వాలని చెప్పిన గట్టిగా అతన్ని అడగ్గా అతను లంచం ఇవ్వడం ఇష్టం లేక నిన్నటి దినం మన ఏసీబీ ఆఫీసులో వచ్చి రిపోర్ట్ చేయడం జరిగింది.
ట్రై చేయాలన్నది మరిన్ని గుర్తుకొస్తాయి.
దాన్ని కేసు గారు గుర్తించి ఈరోజు పట్టుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం దానికి సంబంధించిన రికార్డులు పరిశీలిస్తున్నాం. దాని తర్వాత అతని మీద చర్యలు.